Tandur మున్సిపల్ కార్యాలయంలో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి నామినేషన్ల దాఖలలో రోహిత్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చిన హామీలను, ఆరు గ్యారంటీలను నెరవేర్చకుండా మోసం చేస్తుంది, రైతులు, మహిళలు, యువకులను మభ్యపెడుతూ దద్దమ్మ పాలన చేస్తుందని విమర్శించారు. తాండూరు మున్సిపల్ ఎన్నికల్లో ఎమ్మెల్యే దమ్ములేని రాజకీయాలు చేస్తున్నారని అన్నారు. చైర్మన్, కౌన్సిలర్ల అభ్యర్థులను ప్రకటించడం చేత కావడం లేదా అని ప్రశ్నించారు. బీఆర్ఎస్ పార్టీకి ఉన్న ఆదరణను చూసి కాంగ్రెస్ పార్టీకి భయం పడుతుంది. పార్టీలో గెలిచే అభ్యర్థులు లేక బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు నేతలపై దౌర్జన్యాలకు, బెదిరింపులకు పాల్పడుతున్నారు. దమ్ముంటే చైర్మన్, కౌన్సిలర్లను ప్రకటించి రంగంలోకి దిగాలని సవాల్ విసిరారు. బీఆర్ఎస్ పార్టీ నేతలు, కార్యకర్తల జోలికి వస్తే ఊరుకునేది లేదని హెచ్చరించారు. గతంలో బీఆర్ఎస్ పార్టీ ఎన్నడూ లేని విధంగా అభివృద్ధి చేసిందని, తాండూరులో బీఆర్ఎస్ వైపు ప్రజలు మద్దతు తెలుపుతున్నారని అన్నారు. మున్సిపల్ ఎన్నికల్లో ముప్పై ఆరు వార్డుల్లో ముప్పై స్థానాలను గెలిపించుకుంటామని, పట్లోల నరసింహులను చైర్మన్ గా నిలబెడతామని అన్నారు. ప్రజలు, కార్యకర్తలు బీఆర్ఎస్ అభ్యర్థులను భారీ మెజారిటీతో గెలిపించుకోవాలని పిలుపునిచ్చారు.
నమస్కారం. ఈరోజు మున్సిపల్ ఎన్నికల్లో ఇందాక రాజన్న చెప్పినట్టుగా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు దాదాపు ముప్పై దాకా గెలిచే పరిస్థితి ఉన్నది. చాలా ఎందుకంటే ఈరోజు ప్రజల్లో తీవ్రమైన ఆగ్రహవేశాలు ఉన్నాయి. ఒకటి, వీళ్ళకి పాలన శాతనైతే లేదు. రెండు, తెలంగాణ రాష్ట్రం తీసుకొచ్చిన కేసీఆర్కి ఈరోజు సిట్ నోటీసులు ఇచ్చారు, రేపు రండి విచారిస్తామని. మీరు విచారించాల్సింది ప్రజలకు ఏం చేయలేకపోతున్నాం కదా, ఆరు గ్యారెంటీలు లేకపోయినాం కదా, నాలుగు వందల ఇరవై హామీలు ఫెయిల్ అయినాం కదా అని మీరు విచారించాలి, కేసీఆర్ని విచారించడు అది మీకు అంత సీన్ లేదు. సో కాబట్టి ఈరోజు ప్రజలు చాలా తీవ్రంగా మిస్ అవుతున్నారు, చాలా కోపంలో ఉన్నారు. కేసీఆర్ పాలన మిస్ అవుతున్నారు. ఇక్కడ రోహిత్ రెడ్డి పాలన కూడా మిస్ అయ్యారు. తాండూరులో చాలా ఆగ్రహవేశాలతో ఉన్నారు. ఈరోజు తాండూరులో శానిటేషన్ ప్రాబ్లం తీవ్రంగా ఉన్నది, మంచినీటి సరఫరా తీవ్రంగా ఉంది, స్ట్రీట్ లైట్స్ అండ్ కుక్కల బెడద, మొత్తం తెలంగాణలోనే కుక్కల బెడద ఉంది. ఆ తాండూరులో ఇంకా మరీ ఎక్కువగా ఉంది. ఆ చిన్న చిన్న పనులు కూడా చేయలేకపోతున్నారు.
నమస్కారాలు. trs పార్టీ తరఫున trs అభ్యర్థుల ఒక నామినేషన్ ఫైల్ చేయడానికే పెద్దలు గౌరవనీయులు మాజీ ఎమ్మెల్యే గారు రోహిత్ రెడ్డి గారు పాల్గొనడం, మరి కార్యకర్తల్లో ఉత్సాహం నింపడం, ఆయనకు పార్టీ తరఫు నుంచి ధన్యవాదాలు తెలుపుతూ, మరి మీ అందరు కూడా తెలుసు కాంగ్రెస్ పార్టీ ఏం ముఖం పెట్టుకొని ఈరోజు ప్రజలతకు పోవాలనుకుంటుంది. మహాలక్ష్మి ఇరవై ఐదు వందలు ఇచ్చిందని ఓటు అడగనికి కాంగ్రెస్ పార్టీ పోతుందా? రెండు వేల పెన్షన్ను నాలుగు వేలు చేసినామని ఓటు అడగనికి పోతుందా? లేకుంటే వికలాంగుల నాలుగు వేల పెన్షన్ని ఆరు వేలు చేస్తామని ఓటు అడగనికి పోతుందా? మరి అదేవిధంగా ఏదైతే షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి అప్పుడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు లక్ష రూపాయలు ఇచ్చినాం, మరి తులం బంగారం ఇస్తున్నాడు. ఈరోజు దాకా తులం బంగారం లేదు, అసలు షాదీ ముబారకే లేదు. అదేవిధంగా మేము ఉన్నప్పుడు పదిహేను లక్షల మంది షాదీ ముబారక్ స్కీమ్లు కానీ, అదేవిధంగా పదిహేను లక్షల మంది కేసీఆర్ కిట్ కానీ, ఈరోజు తాండూరులో కేసీఆర్ కిట్ బంద్ అయిపోయింది, మహాలక్ష్మి స్కీమ్ బంద్ అయిపోయింది. ఈ నిరుద్యోగ యువకులకు నిరుద్యోగ వృత్తి ఇస్తా అన్నాడు, అది మోసం చేసిండు. ఈ కాంగ్రెస్ పార్టీని నమ్మే పరిస్థితులు లేరు. మన రోహిత్ రెడ్డి గారి నాయకత్వంలో Tandur నియోజకవర్గంలో మీరు చూసినట్లయితే ఏ రాష్ట్రంలో గ్రామ పంచాయతీ ఎన్నికలు జరిగినా అధికార పార్టీ తరఫు ఉంటుంది ఓటింగ్. కానీ ఈడ తెలంగాణలో మరి కేసీఆర్ గారి మరి రోహిత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు తాండూరులో కూడా మేము నలభై శాతం సీట్లు గెలిచినామంటే అది పార్టీ కార్యకర్తలది, పార్టీ Tandur నియోజకవర్గ ప్రజలదని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మరి వాళ్ళు ఏదో ఊహించుకుంటుర్రు, వాపును చూసి బల్పు అనుకుంటుర్రు. ఎప్పుడే ఎన్ని ఎన్ని మోసాలు చేసి మీరు అధికారంలోకి వచ్చిన సంగతి తెలుసు. ఇక్కడ తాండూరులో మనోహర్ రెడ్డి కూడా ఎన్ని మోసాలు చేసి ఎన్ని మాయమాట.
మా అభ్యర్థులను నామినేషన్ వేయడం జరిగింది. ఇప్పుడు రాజు గారు గ్రంథాలయం మాజీ చైర్మన్ గారు చెప్పినట్టు కాంగ్రెస్ ప్రభుత్వం రెండు సంవత్సరాలు అయింది, ఆరు గ్యారంటీలకు వారంటీ అయిపోయింది, ఎక్స్పైరీ డేట్ అయిపోయింది. ఇప్పుడు రాబోయే రోజుల్లో TRS party, BRS party municipal జెండా జెండా ఎగరేస్తాము, అత్యధిక మెజార్టీతో గెలుస్తున్నాము. అదేవిధంగా రోహిత్ మాజీ ఎమ్మెల్యే గారిని రోహిత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పదిహేను రోజులలో మున్సిపల్ పైన జెండా ఎగరేస్తామని ధీమా వ్యక్తం చేస్తూ తెలుపుతున్నాం.
వేదికపై ఉన్న మాజీ గ్రంథాలయ చైర్మన్ రాజుగౌడ్ గారికి, రాష్ట్ర నాయకులు శ్రీశైల్ రెడ్డి గారికి, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నుంచి మున్సిపల్ చైర్మన్ అభ్యర్థిగా నిలబడుతున్న నరసింహన్న గారికి, శ్రీనివాసాచారి గారికి, ఇంకా సంగీత ఠాకూర్ గారికి, ఇంకా వేదిక పైన ఉన్న మా నాయకులకు, ఇక్కడ విచ్చేసిన ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నాను. మరి మనకందరికి కూడా తెలుసు, మున్సిపల్ ఎన్నికల శంఖారావం మోగింది. నిన్నటి నుంచి నామినేషన్ల ప్రక్రియ కూడా మరి ప్రారంభమైంది. బీఆర్ఎస్ నుంచి మరి ముప్పై ఆరుకి ముప్పై ఆరు వార్డుల అభ్యర్థులను మేము ఖరారు చేయడం జరిగింది. అదేవిధంగా మా చైర్మన్ అభ్యర్థిని కూడా మేము ప్రకటించడం జరిగింది. తప్పకుండా మనం చూస్తూ ఉన్నాం, ఈరోజు మేము ఎక్కడ చూసినా కానీ బీఆర్ఎస్ కోసం ఈరోజు ఘన స్వాగతం పలుకుతూ ఉన్నారు. మేము బీఆర్ఎస్తోనే ఉన్నాం, మేము బీఆర్ఎస్ని గెలిపిస్తాం అన్నా, మీరు కౌన్సిలర్ టికెట్ ఎవరికి ఇచ్చినా పర్లేదు, మేము తప్పకుండా గెలిపించుకొని వస్తామని చెప్పి ఈరోజు ఎంతోమంది పట్టణ ప్రముఖులు కావచ్చు, వివిధ సంఘాలు కావచ్చు, పట్టణంలో యువత విభాగాలు కావచ్చు, ఇట్లా అందరూ కూడా మరి మమ్మల్ని అప్రోచ్ అయ్యి చెప్పడం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు నిరాశతో ఉన్నారు. ఎంత బ్రహ్మాండంగా తెలంగాణ రాష్ట్రంలో పాలన ఉండేది, Tandur నియోజకవర్గం గతంలో ఎన్నడూ లేని విధంగా అభివృద్ధి చెందింది. ముఖ్యంగా Tandur పట్టణానికి వచ్చినట్టయితే మరి పట్టణంలో మొత్తం ముప్పై ఆరు వార్డులలో కూడా గతంలో ఎన్నడూ లేని అభివృద్ధిని మరి మీ ఆధ్వర్యంలో చేయడం జరిగింది అని చెప్పి ప్రజల మద్దతు పూర్తిగా ఈరోజు బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థులకు ఇవ్వడం చాలా సంతోషకరం. అయితే మీరు గమనించాలి, మరి మొన్ననే గ్రామ పంచాయతీ ఎన్నికలు జరిగినాయి. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ బలం ఏందో మేము చూపెట్టడం జరిగింది. అదేవిధంగా ఈసారి కూడా మరి పదకొండవ తారీఖు రోజు జరగబోయే ఎన్నికల్లో ముప్పై ఆరు కౌన్సిలర్ వార్డులలో ముప్పై కౌన్సిలర్ వార్డులు మేము తప్పకుండా గెలుస్తాం. ఈరోజు ప్రజల దీవెనలు మా వెంబటి ఉన్నాయి, ప్రజల ఆశీస్సులు మా వెంబటి ఉన్నాయి. ఈ కాంగ్రెస్ పార్టీ మోసపూరిత మాటలు, అబద్ధపు హామీలు, ఆరు గ్యారెంటీల పేరుతో, నాలుగు వందల ఇరవై హామీల పేరుతో ఈరోజు ప్రజలను మభ్యపెట్టి మోసం చేసిర్రు. మరి ఏ ఒక్కటంటే ఒక్క గ్యారెంటీని కూడా ఈరోజు అమలు చేయడానికి చేతగాని కాంగ్రెస్ దద్దమ్మ పాలన ఇది అని చెప్పి ఎవరి నోట చూసినా అదే మాట వినిపిస్తా ఉంది. పెద్ద కావచ్చు, రైతులు కావచ్చు, మహిళలు కావచ్చు, యువత కావచ్చు, ఎవ్వరు కూడా ఏ ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీ పాలనతోని సంతోషంగా లేరు. మరి తాండూరు పట్టణానికి విషయమే మాట్లాడినట్టయితే రెండు సంవత్సరాల ముందు ఎంత బ్రహ్మాండంగా మరి నీటి సమస్య లేకుండా మరి శానిటేషన్ బ్రహ్మాండంగా ఉండి అంతా కూడా మంచిగా ఉండేది. మరి రెండు సంవత్సరాల నుంచి ఈరోజు తాండూరు పట్టణంలో పాలన అనేది కుంటుపడిపోయింది అని చెప్పి ప్రతి ఒక్కరు చెప్తా ఉన్నారు. ఈరోజు కాంగ్రెస్ వాళ్ళకు ఆల్రెడీ భయం జరిగింది. ఈరోజు మనోహర్ రెడ్డికి నేను ఈరోజు చెప్తా ఉన్నా, ఈరోజు ఛాలెంజ్ చేస్తున్నా, నీకు దమ్ముంటే నీ చైర్మన్ క్యాండిడేట్ని అనౌన్స్ చేయి. నువ్వు అనౌన్స్ చేస్తే ఏడా నీ సీట్లు అన్ని కూడా మొత్తం అన్ని కల్లాస్ అవుతాయి అని చెప్పి నీకు చైర్మన్ క్యాండిడేట్ కూడా అనౌన్స్ చేయడానికి చేతనైతలేదు. కాబట్టి నువ్వు చైర్మన్ క్యాండిడేట్ అనౌన్స్ చేయి, పబ్లిక్కి చెప్పు మా చైర్మన్ క్యాండిడేట్ ఈయన అని చెప్పి, అప్పుడు దా రంగంలోకి దిగు. అంతేకాదు మళ్ళీ గత మన సర్పంచ్ ఎలక్షన్లో చేసిన దారుణాలే మళ్ళీ ఇప్పుడు ప్రారంభమైనాయి. మరి నిన్నటికి నిన్న వాళ్లకు కాంగ్రెస్ పార్టీ వాళ్లకు ఈ అభ్యర్థులు దొరకని పరిస్థితులలో మా అభ్యర్థులను మరి కిడ్నాప్ చేసిన దాఖలాలు మళ్ళీ నిన్న పట్టణంలో జరిగినాయి. నిన్న రాత్రి నుంచి, నిన్న మధ్యాహ్నం నుంచి మరి మాకు సంబంధించిన బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త, బీఆర్ఎస్ పార్టీ నాయకుడు ఒకరిని కిడ్నాప్ చేసి ఇప్పటిదాకా కూడా మరి వదులుతలేరు. అంతేకాకుండా మిగతా మా అభ్యర్థులను కూడా మరి బెదిరిస్తూ ఉన్నారు. వాళ్ళ వ్యాపారాల పైన మేము చూసుకుంటామని చెప్పి కొంతమందికి ఏమో ఒక గవర్నమెంట్ ఉద్యోగి, నేను పేరైతే చెప్పను, ఒక గవర్నమెంట్ ఉద్యోగికి సంబంధించిన కుటుంబ సభ్యులు ఈరోజు మా పార్టీ నుంచి అభ్యర్థిగా నిలబెడతామంటే మరి నీకు నిలబడ నువ్వు నిలబడితే నిన్ను నల్గొండ ట్రాన్స్ఫర్ చేస్తాము అని చెప్పి బెదిరించడం జరిగింది. ఇంకొక బండల వ్యాపారి బండల వ్యాపారి ఈరోజు బండల వ్యాపారం చేసుకుంటూ మా అభ్యర్థిగా నిలబడతా అంటే ఈరోజు ఆ అభ్యర్థికి నీ లారీలు ఎట్లా వస్తాయి తాండూరులకు చూస్తాం, నీ లారీలకు ఏ ఏ అన్ని సీజ్ చేస్తామని చెప్పి.